నారాయణ నిగర్వి, గొడవలకు అస్సలు పోరు, మంత్రి నారాయణ గురువులు కితాబ్, వీఆర్సీలో జరిగిన పూర్వ విద్యార్థులు ఉపాధ్యాయుల సమ్మేళనంలో పాల్గొన్న మంత్రి. విద్యాబుద్ధులు నేర్పిన లెక్కలు మాస్టర్ నరసింహారెడ్డి, సైన్స్ మాస్టర్ చంద్రశేఖర్లను ఘనంగా సన్మానించిన మంత్రి. బాల్య స్నేహితులతో అలనాటి స్మృతులను గుర్తు చేసుకున్న మంత్రి నారాయణ, వీఆర్సీని అద్భుతంగా తీర్చిదిద్దిన మంత్రి నారాయణ్ని అభినందించిన గురువులు, పూర్వ విద్యార్థులు. మంత్రి నారాయణ క్రమశిక్షణకు మారుపేరు పూర్వ విద్యార్థులు వెల్లడి,చిన్నతనం నుంచి పొంగూరు నారాయణ క్రమశిక్షణగా ఉన్నారు కాబట్టి ఈ స్థాయికి వచ్చారని ఆయన చిన్నప్పటి గురువులు కితాబ్ ఇచ్చారు. గొడవలకు పోకుండా నిరంతరం కష్టపడి చదివే వారిని నిరాడంబరుడుగా నిగర్విగా ఉండేవారని వారు వ్యాఖ్యానించారు. వీఆర్సీలో జరిగిన పూర్వ విద్యార్థులు ఉపాధ్యాయుల సమ్మేళనంలో మంత్రి పాల్గొన్నారు. తనకు విద్యాబుద్ధులు నేర్పిన లెక్కలు మాస్టర్ నరసింహారెడ్డి, సైన్స్ మాస్టర్ చంద్రశేఖర్లను మంత్రి పొంగూరు నారాయణ ఘనంగా సన్మానించారు. తలకి ఉపాధ్యాయులే రూపశిల్పులని ఉద్వేగ భరితంగా మాట్లాడారు. తరగతి గదిలో తల రాతలు మార్చే గురువులకు జీవితాంతం రుణపడి ఉంటానన్నారు. తాను ఈ స్థాయిలో ఉండడానికి కారణం ఉపాధ్యాయులేనని చెప్పారు. పూర్వ విద్యార్థులు గురువులను కలవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి నారాయణ బాల్య స్నేహితులు పాల్గొన్నారు.
ఈరోజు మంత్రిగా అయ్యాను. ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాను, మాట తప్పకుండా ఈ స్కూల్ని డెవలప్ చేస్తాను అన్న ప్రకారం డెవలప్ చేయడం జరిగింది. అయితే నేను ఇక్కడ విద్యార్థిగా ఉన్నప్పుడు అప్పుడు 62 జాయిన్ అయింది.
62, 62 sir.
62 1962లో నరసింహారెడ్డి గారు 1962లో ఈ స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యారు, మ్యాథమెటిక్స్ టీచర్గా. దాదాపు 20 సంవత్సరాలు టీచర్గా చేశారు. తర్వాత 1997లో ఇదే స్కూల్లో 82 97, 1982 నుంచి 97 దాకా హెడ్ మాస్టర్గా చేశారు. అదొక 15 సంవత్సరాలు, మొత్తం 35 సంవత్సరాలు ఈ స్కూల్లో పనిచేశారు. అప్పుడు నాకు మ్యాథమెటిక్స్ టీచర్. నేను ఈ స్కూల్లో చదివేటప్పుడు చాలా చాలా చక్కగా చెప్పేవారు, చాలా చక్కగా మ్యాథమెటిక్స్. ఈరోజు నేను ఈ మ్యాథమెటిక్స్లో ఇంత స్ట్రాంగ్ అయ్యానంటే దానికి ఒక కారణం నరసింహారెడ్డి గారు. వారు చాలా చక్కగా పిన్ పాయింట్ చెప్పారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి గారు సైన్స్ వారు కూడా మీరు రిటైర్ అయింది 98?
98.
98లో వారు రిటైర్ అయ్యారు. 97లో నరసింహారెడ్డి గారు, 98లో. అదేవిధంగా నా తోటి విద్యార్థులందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా నాతోటి ఇక్కడ ఈ స్కూల్లో 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా చదివిన వాళ్ళు.
ఈరోజు యాక్చువల్గా నేను మా అందరితో యాక్చువల్గా అందరితో ఇంటరాక్షన్ ఎక్కువగా, ప్రతి ఒక్కరూ డెవలప్ అయిన తర్వాత ఎవరి వ్యాపారాల్లో ఎవరి ఉద్యోగాల్లో ప్రతి ఒక్కరు బిజీ అయినప్పటికీ విజయ్ కుమార్ అని మా అందరి యొక్క క్లాస్మేటు అందరితో రెగ్యులర్గా టచ్లో ఉంటూ అందరిని అప్పుడప్పుడు కలుపుతూ ఉంటాడు. ఈ నేపథ్యంలోనే యాక్చువల్గా
బెటర్ పొజిషన్స్లో
ఈ స్కూల్ని చదివిన వాళ్ళు ఎంతోమంది యాక్చువల్గా ఉన్నత స్థితిలో ఉన్నారు,
బ్యాంక్ మేనేజరు,
విదేశాల్లో ఉండారు, ఇండస్ట్రియలిస్ట్ అయ్యారు, వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద కాంట్రాక్టులు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు చేస్తున్నారు ఈ స్కూల్ నుంచి. అందులో నేను కూడా ఒకరిని. అలాగే ఎంతోమందిని ఈ స్కూలు డెవలప్ చేసింది.
ఎమ్మెల్యేలు, ఎంపీలు, శ్రీనివాసరెడ్డి.
ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, వీళ్ళందరూ యాక్చువల్గా చదివిన వాళ్ళే. యాక్చువల్గా ఈరోజు శ్రీధర్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యే కూడా యాక్చువల్గా ఈ యొక్క క్యాంపస్ నుంచే వచ్చిన వారు. అలాంటిది యాక్చువల్గా గురువులను యాక్చువల్గా సన్మానించుకోవాలని మేమందరం అనుకుని యాక్చువల్గా ఈరోజు నరసింహారెడ్డి గారిని, చంద్రశేఖర్ గారిని, ఎందుకంటే ఈరోజు మేము ఉన్నత స్థితిలో ఉన్నామంటే కారణం ఆ రోజు వాళ్ళు చెప్పిన చదువులే, ఆ రోజు వాళ్ళు చెప్పిన చదువులే యాక్చువల్గా. అందులో వారికి ప్రత్యేకంగా నా తరఫున, మా అందరి ఫ్రెండ్స్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ స్కూల్ ఏ స్కూల్ అయితే వారు నడిపేటప్పుడు ఈ స్కూల్ 100% డిమాండ్, అడ్మిషన్ దొరికే కాదు. అలాంటి పూర్వవైభవాన్ని మళ్ళీ తీసుకురావాలని దీన్ని రెనోవేట్ చేశాము. రెనోవేట్ చేయించాను ఎన్సీసీ గ్రూపు మా పిల్లల దగ్గర. చక్కగా ఒకే రోజు 1025 అడ్మిషన్స్ కూడా పూర్తయినాయి. ఇందులో కూడా పేదలు, నిరుపేదలకే అడ్మిషన్లు ఇస్తాను ముందు చెప్పాను. తల్లులు లేని పిల్లలకి, తండ్రులు లేని పిల్లలకి, పాసి పని చేసుకునే తల్లుల యొక్క పిల్లలకి, స్కావెంజర్స్ పిల్లలకి ఆల్మోస్ట్ 90% ఆ పిల్లలకి ఇచ్చాం. బెగ్గర్స్, మన ఈ మధ్య ఇద్దరు బెగ్గర్స్ ఉంటే ఆర్టీసీ బస్ స్టాండ్లో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి పెట్టాం. నిన్నే ఐసిడిఎస్ అని పిలిచి మాట్లాడాను. నెల్లూరు కార్పొరేషన్లో ఎవరైనా తల్లిదండ్రులు బెగ్గింగ్ చేసుకుంటుంటే వాళ్ళని ఐడెంటిఫై చేయండి, వాళ్ళ పిల్లలకు కూడా అడ్మిషన్స్ ఇక్కడే ఇచ్చి అవసరమైతే ఆ పిల్లలకి వసతి కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఏదైతే గతంలో ఈ స్కూలు అటు అంటే వీరి యొక్క ఇద్దరి యొక్క ఆధ్వర్యంలో నరసింహారెడ్డి కావచ్చు, చంద్రశేఖర్ గారు కావచ్చు, వారు ఉన్నప్పుడు ఎలాగుండిందో దానికి ఏమాత్రం తగ్గకుండా ఈ స్కూల్ ఫ్యూచర్లో కూడా డెవలప్ చేస్తామని వారికి కూడా మాటిస్తూ, మా స్నేహితులకు కూడా మాటిస్తూ ఉన్నాను. Thank you, thank you much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.